ఇక ఈనాడు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక కక్షలోకి ఈఓఎస్ ఉపగ్రహం SSLV D3 వాహక నౌక ప్రయోగం విజయవంతం. భూమి, సముద్ర ఉపరితల గాలి, తేమ విశ్లేషణలో కీలక సమాచారం ఇచ్చే అంశం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాము. ఇక విపత్తుకు సంబంధించిన దాని గురించి అప్డేట్ అనేది ఇస్తుంటుంది ఏదైతే శాటిలైట్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక నేడు రాష్ట్ర వ్యాప్తంగా వైద్య సేవలు బంద్, అత్యవసర సేవలు మినహాయింప. కోల్కతా వైద్యురాలి హత్యకు నిరసనగా శుక్రవారం విజయవాడ ఎంపీ రోడ్డులో కొవ్వొత్తుల జూడాల ర్యాలీ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇక అమరావతిలో National Law University Bar Council of India Trust ఆధ్వర్యంలో ఏర్పాటు. గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్, సీఎం చంద్రబాబుతో బీసీఐ ప్రతినిధులతో భేటీ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక డయాఫ్రమ్ వాల్ నిర్మాణం మెగాకే కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్కు శ్రీవారి ప్రసాదం అందిస్తున్న సీఎం చంద్రబాబు. చిత్రంలో రామానాయుడు, రామ్మోహన్ నాయుడు, ఎంపీ అప్పల్ నాయుడు అంటూ ఒక ఫోటో అనేది ఇవ్వడం జరిగింది. ఇక కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్తో సీఎం చంద్రబాబు చర్యలు. ఉమ్మడిగా నిర్ణయం తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం అడుగులు. పనిచేస్తున్న గుత్తేదారులకు అప్పగించడమే మంచిదన్న కేంద్ర మంత్రి. ఆ నిర్ణయానికి ముఖ్యమంత్రి మొగ్గు. ఇక నేడు ప్రధాని, హోంశాఖ, ఆర్థిక శాఖ మంత్రులతో చంద్రబాబు సమావేశాలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక డయాఫ్రమ్ వాల్ నిర్మాణం పనులు పాత కాంట్రాక్టు సంస్థ మెగాకే అప్పగించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రాథమిక అభిప్రాయాన్ని వచ్చాయి. శుక్రవారం కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్, సీఎం చంద్రబాబు జరిపిన భేటీ దీనిపై చర్చించి ఏకాభిప్రాయానికి వచ్చినట్లు తెలిసింది. మా మెగా సంస్థ 2022 నాటి ధర ప్రకారమే 70,000 క్యూబిక్ మీటర్లు డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి సిద్ధంగా ఉండడం ప్రభుత్వంపై అదనపు భారం పడదని, దీంతో పాటు కొత్తగా టెండర్లు పిలిచి కొత్త వారిని ఎంపిక చేసేందుకు పట్టే సమయం ఆదా చేయవచ్చని నిర్ణయించినట్లు సమాచారం. పాత గుత్తేదారులకు ఇచ్చేందుకు తాము అనుకూలంగా ఉన్న లిఖిత పూర్వకంగా ఆదేశాలతో ఇవ్వబోమని ఏదైనా రాష్ట్ర ప్రభుత్వానిదే విషయం తుది నిర్ణయం కేంద్ర మంత్రి వెల్లడించినట్లు తెలిసింది. త్వరలో దీనిపై తుది నిర్ణయం తీసుకొని మెగాకే పనులు అప్పగించే అవకాశం ఉన్నట్లు రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు వెల్లడించినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
ఇక పెట్టుబడుల కోసం టాస్క్ ఫోర్స్ సీఎం చంద్రబాబుతో సమావేశమైన టాటా గ్రూప్ సంస్థ చైర్మన్ హాజరైన పలు దిగ్గజ సంస్థల ప్రతినిధులు. స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ 2047 రూపకల్పనపై ప్రధానంగా చర్చ. ఇక 3.5 గంటల పాటు కొనసాగిన సమావేశం. సీఎం చంద్రబాబుతో టాటా గ్రూప్ చైర్మన్ చంద్రశేఖర్ కరా చలనం అంటూ ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి సూచనల సలహాలు అవసరమైన ప్రణాళికను రూపొందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ఆ టాస్క్ ఫోర్స్ కోసం ఏర్పాటు చేస్తుంది. దేశంలో ప్రముఖ పారిశ్రామికవేత్తలకు వివిధ రంగాలు నిపుణులతో ఇందులో అవకాశం కల్పించాలని ప్రభుత్వం భావిస్తుంది. టాస్క్ ఫోర్స్ కమిటీని చైర్మన్ గా సీఎం చంద్రబాబు ఉన్నట్టుగా ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక జమ్మూ కాశ్మీర్లో మోగిన ఎన్నికల నగారా సెప్టెంబర్ 18 నుంచి 3 దశలో పోలింగ్. దశాబ్దాల తర్వాత జరగనున్న ఎన్నికలు. ఇక 10 సంవత్సరాల తర్వాత జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు జరగనున్నాయి. ఇక అక్టోబర్ హర్యానాకు అసెంబ్లీకి ఎన్నికలు అంటూ ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. అదే 4న ఫలితాలు షెడ్యూల్ ప్రకటించిన కేంద్ర ఎన్నికల సంఘం. దీపావళి తర్వాత మహారాష్ట్రలో అన్నట్టు ఒక ఇక్కడ ట్యాగ్ అనేది చేయడం జరిగింది. ఇక జమ్మూ కాశ్మీర్ హర్యానా అసెంబ్లీ ఎన్నికలకు నగరం మోగింది. మొత్తం 90 స్థానాలు జమ్మూ కాశ్మీర్ శాసనసభ 3 దశల్లో సెప్టెంబర్ 18, 25, అక్టోబర్ 1 ఎన్నికలు జరపాలని కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయించింది. అన్ని స్థానాలకు ఉన్న హర్యానా అసెంబ్లీలో ఒకే దశలో అక్టోబర్ 1న పోలింగ్ పూర్తి చేయడానికి ఏర్పాటు చేసింది. ఈ రెండు శాసనసభ ఎన్నికల ఫలితాలను అక్టోబర్ 4న వెల్లడించినట్లు శుక్రవారం విలేకరుల సమావేశంలో ప్రధాన ఎన్నికల కమిషన్ రాజీవ్ కుమార్, ఎన్నికల కమిషన్ జ్ఞానేష్ సుఖ్బీర్ సింగ్ సంధు తెలిపారు. 2019 అక్టోబర్ 370 రద్దవడంతో మా రాష్ట్ర హోదా కోల్పోయిన కేంద్రపాలిత ప్రాంతంగా మారిన తర్వాత జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీకి ఎన్నికలు జరపడం ఇదే తొలిసారి. చివరికి 2004లో 5 దశలు జరిగాయి. ఈసారి 3 విడతల్లో ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయమని తొలి దశలో 24 అసెంబ్లీ స్థానాలు, 3 దశల్లో 26, 40 స్థానాలకు పోలింగ్ జరపనున్నారు. ఇక లోక్సభ ఎన్నికల్లో అవకాశం వచ్చినట్లే అసెంబ్లీ ఎన్నికలు కూడా కాశ్మీర్ వలసదారులు ఓటు వేసే అవకాశం కల్పిస్తుందని ఎలక్షన్ కమిషన్ రాజీవ్ కుమార్ తెలిపారు. దీపావళి తర్వాత మహారాష్ట్ర శాసనసభలో ఎన్నికలు నిర్వహిస్తామన్న సంకేతాలు ఇచ్చారు. ఇక 2019 మహారాష్ట్ర హర్యానాకు ఒకేసారి ఎన్నికలు జరిపాయి. ఈ ఏడాది వచ్చే ఏడాది ఎన్నికలు జరపాల్సిన అసెంబ్లీలో జమ్మూ కాశ్మీర్ మిగతా రాష్ట్రంలో కూడా ఈ ఎన్నికలు షెడ్యూల్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
ఇక ఏపీలో 10 మంది ఐపీఎస్లు బదిలీ. ఇక జాతీయ ఉత్తమ నటుడు రిషబ్ శెట్టి కాంతార అద్భుత నటనను గుర్తింపు. జాతీయ ఉత్తమ చిత్రం అట్ట మలయాళం, ప్రాంతీయ ఉత్తమ తెలుగు చిత్రం కార్తికేయ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇక కార్తికేయలో నిఖిల్ నటించారు. ఈ సినిమా ఒక మన ఏపీలో కానీ దేశవ్యాప్తంగా ఒక మంచి అద్భుత విజయాన్ని సాధించింది. కార్తికేయ 2 ఒక మంచి స్టోరీ కానీ స్క్రిప్ట్ కానీ డైరెక్ట్ కానీ చేయడం జరిగింది. సో దీనివల్ల ఈ చిత్రాన్ని అవార్డు అనేది లభించడం జరిగింది. ఇక మనిషి వ్యక్తిత్వ మట్టి ప్రయాణం, దైవత్వం లాంటి అంశాలకు తెరకెక్కిన కథలకు జాతీయ స్థాయి గౌరవం దక్కింది. మనుషులకు వ్యక్తిత్వాన్ని దృశ్య రూపంగా నిలిచిన మలయాళ చిత్రం అట్టం జాతీయ ఉత్తమ చిత్రంగా నిలిచింది. కన్నడ సినిమా కాంతారా నటలో రిషబ్ శెట్టి ఉత్తమ నటుడు అవార్డు దక్కించుకున్న దీనికి ప్రజాదరణ పొందిన సమగ్ర వినోదాత్మక చిత్రంగాను జాతీయ పురస్కారం దక్కిందని తమిళ చిత్ర బృందంలో నటుడు గాను కథానాయక నిత్య మీనన్, గుజరాతీ చిత్రం కచ్ ఎక్స్ప్రెస్ లో నటుడు నటనకు మానసి పరేల్కు ఉత్తమ నటి పురస్కారం దక్కింది. ఉంఛావా చిత్రాన్ని హిందీ దర్శకుడు సూరజ్ బర్జత్య ఉత్తమ దర్శక విభాగంలో అవార్డు దక్కించుకున్నారు. గత ఏడాది పలు పురస్కారాలను సాధించిన తెలుగు సినిమాలు ఈసారి ఎక్కడా కనిపించడం లేదు. ప్రాంతీయ ఉత్తమ తెలుగు చిత్ర కార్తికేయ 2 ఉత్తమ కన్నడ చిత్రంలో KGF 2 ఉత్తమ తమిళ చిత్రం పొన్నయ్య సిల్వన్ 2 చిత్రాలు నిలిచాయి. శుక్రవారం ఢిల్లీలో జరిగిన ఈ కార్యక్రమంలో పురస్కారాలు ప్రకటించారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం ఇక ఈనాడుకు సంబంధించిన హెడ్లైన్స్ చూస్తాం. ఇక బంగాళాఖాతంలో అల్పపీడనం, వాయు బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతుంది. మరోవైపు ఉపరితల ఆవర్తనం ద్రోణి ప్రభావంతో 2 రోజుల పాటు కోస్తా రాయలసీమ అక్కడక్కడ తేలికపాటు వానలు పడే అవకాశం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తాం. ఇక చంద్రబాబు తప్పిదం వల్లే వాల్ ఢమాల్, పోలవరం డయాఫ్రమ్ వాల్ పై CDWకి అంతర్జాతీయ నిపుణుల కమిటీ నివేదిక. ఇక డయాఫ్రమ్ వాల్ ను పరిశీలిస్తున్న అంతర్జాతీయ నిపుణుల కమిటీ ఫైల్ అన్నట్టు ఒక ఫోటో అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక 2017-2018 ECRF dam gap to diaphragm మీదుగా వరద ప్రభావం, ఏ ప్రభావం డయాఫ్రామ్ పై పడకుండా ఎలాంటి రక్షణ తీసుకోవాలి చేపట్టలేదన్న కమిటీ. వరదల ఉధృతంగా డయాఫ్రామ్ ను 693 మీటర్ల పొడవున దెబ్బతింటున్న దృశ్యకరణ. 2017లో ఎగువ దిగువ కాపర్ డ్యాంలు పునాదులు జెడ్ కౌంటింగ్ వాల్ నిర్మాణం వరద ప్రభావం వాటిపై పడకుండా ఎలాంటి చర్యలు తీసుకోలేని టీడీపీ సర్కారు. 2018 వరదకు ఎగువ కాపర్ డ్యామ్ 200 నుంచి 260 మీటర్ల మధ్య దెబ్బతిన్న అవుట్ క్రౌడింగ్ వాల్ సామర్థ్యాన్ని పూర్తిగా పరీక్షించకుండే 2015 డిసెంబర్లో ఎగువ దిగువ కాపర్ డ్యాంలను పనులు ప్రారంభం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది కూడా చూస్తున్నాం. ఇక వాటిని పూర్తి చేయాలకే చివరికి ఇరువైపులా ఖాళీ ప్రదేశాలను వదిలేసిన వాటి బాబు ప్రయత్నం. ఎగువ దిగువ కాపర్ డ్యాం ఖాళీ ప్రదేశాల గుండా కుంచుకుపోయి ప్రవహించిన గోదావరి, దీనివల్ల వరద ఉధృతం పెరుగుతుందని తెలిపిన ఎలాంటి రక్షణ చర్యలు చేపట్టలేదు. దాంతో 2019 వరదకు ప్రధాన డ్యాం నిర్మాణ ప్రాంతంలో ఇసుక దిన్నెల కోతకు గురై విధ్వంసం, డయాఫ్రామ్ వాల్ కోతకు గురై 693 మీటర్ల పొడవున దెబ్బతిన్న వైనం, కోతకు గురైన దిగున కాఫర్ డ్యామ్. ఇక విధ్వంసానికి చంద్రబాబు చారిత్రక తప్పిదాలే కారణమని గతంలో చెప్పిన నిపుణులు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూసాం. ఇక ఒకే సీజన్లో కొత్త డయాఫ్రామ్ వాల్ 2024 నవంబర్ 1 నుంచి 2025 జూలై 31 పూర్తి చేయాలి. ఇక పాత డయాఫ్రామ్ వాల్కి ఎగువ సమాంతరంగా కొత్తది నిర్మించాలి. కేంద్ర జల సంఘానికి అంతర్జాతీయ నిపుణులు వేదిక ఇచ్చినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక కదం తొక్కిన జుడాలు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా జూనియర్ డాక్టర్లు తమ విధులు బహిష్కరించుకుని కోల్కతాలోని ఆర్జీ కర్ మెడికల్ కాలేజీ ట్రైనింగ్ డాక్టర్పై జరిగిన లైంగిక దాడి హత్యపై తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. నిందితులను కఠినంగా శిక్షించాలి డిమాండ్లు చేశారు. నేడు సాధారణ వైద్య సేవలు బంద్ చేయాలని డాక్టర్ అసోసియేషన్ నిర్ణయించినట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక భాగోదానికి పట్టం 70 జాతీయ చలనచిత్ర పురస్కారాల ప్రకటన. ఉత్తమ నటుడు రిషబ్ శెట్టి, ఉత్తమ నటీమణులు నిత్య మీనన్, మానసి పరేఖ్. ఇక ఉత్తమ ప్రాంతీయ తెలుగు చిత్రం కార్తికేయ 2 అన్నట్టు ఒక ఫోటో అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక ఇస్రో అమ్ములపోదిలోకి మరో రాకెట్, SSLV D3 ప్రయోగం సక్సెస్. కక్షలోకి సురక్షితంగా చేరిన EOS-08 డెమోశాట్ ఉపగ్రహాలు, ఉపగ్రహం నుంచి విజయవంతంగా అందిన సంకేతాలు, అన్ని టీంలను అభినందనలు ఇచ్చిన ఇస్రో చైర్మన్ సోమనాథ్. తిరుపతి జిల్లా శ్రీహరికోట స్టార్ నుంచి నింగిలోకి దూసుకెళ్తున్న SSLV 3D rocket అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక డయాఫ్రమ్ వాల్ను మళ్ళీ నిధులు ఇవ్వండి, పోలవరం డయాఫ్రమ్ వాల్ నిర్మాణం కోసం నిధులు ఇవ్వాలని కేంద్ర మంత్రి పాటిల్ సీఎం చంద్రబాబు విజ్ఞప్తి చేశారు. కాగా ఈ నిర్మాణం బాధ్యత 2022కు ముందుకు వచ్చిన ఏజెన్సీ అప్పగించాలని నిర్ణయించింది నట్లు మంత్రి రామానాయుడు తెలిపారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక పక్కా స్క్రిప్ట్ దోపిడీ కిక్కు, మద్యంలో భారీగా దండుకునేందుకు సర్కారు పెద్దల ఎత్తుగడ, ఎక్సైజ్ శాఖ మట్టి అట్టకుండా APUIML ద్వారా తగతంగం. ఇక టీడీపీ నేతల లిక్కర్ సిండికేట్ కు తలుపులు బార్ల.
కన్సల్టెన్సీకి మద్య విధానం రూపకల్పన బాధ్యత. చంద్రబాబు మార్క్ నిబంధనలతో టెండర్ల ప్రక్రియ. ఇక అస్మాదియా కన్సల్టెన్సీ ఎంపికయ్యేలా అర్హత నిబంధనలు, 100 కోట్లు టర్న్ ఓవర్ ఉండాలట. ఇంకా 13న టెండర్ నోటిఫికేషన్, 17లో ఒక బిడ్ల దాఖలు, 4 రోజే గడుపు ఇవ్వడంతో అంతరం ఏమిటి అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఆన్లైన్లో కాకుండా బిడ్ దాఖలకు స్వయంగా రావడంతో మతలబు ఏంటి? ఈ మరుసటి రోజే ప్రెజెంటేషన్ ఎందుకు? ఇతర కన్సల్టెన్సీ పోటీకి రాకుండా అడ్డుకునే కుట్ర అని అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూసినాం. ఇక సుప్రీం తీర్పుకు ఈసీ వక్రభాష్యం, ఈవీఎం వెరిఫికేషన్ అత్యున్నత న్యాయస్థానం ప్రదేశాలు, అందుకు విరుద్ధంగా స్వయం ఎన్ఓపి రూపొందించిన ఈసీ. ఇక వెరిఫికేషన్లో మాక్ పోలింగ్ నిర్వహణకు ఆదేశాలు, ఎన్నికల కమిషన్ తీరుపై హైకోర్టు బాలినేని పిటిషన్ అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇక ఎమ్మెల్సీ బొత్స ఎన్నికగా ఏకగ్రీవ ఎన్నిక, విశాఖ స్థానిక ఉప ఎన్నికలు మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత బొత్స సత్యనారాయణ ఏకగ్రీవం ఎన్నిక అయ్యారు. ఆయనకు రిటర్నింగ్ అధికారి ధృవీకరణం పత్రం అనేది అందజేశారు అన్నట్టు ఒక హెడ్లైన్ అనేది చూసినాం. ఇక కూటమిలో తేలని పదవుల పంచాయతీ, 2 నెలల పైన ఒక నామినేటెడ్ పదవి భర్తీ చేయని చంద్రబాబు. కీలకమైన టీడీపీ, ఆర్టీసీ, ఏపీ ఐఐసి వంటి వాటిలపై అస్పష్టత. టీడీపీ చైర్మన్ పదవి కోసం ముఖ్యాల పట్టు, 3 పార్టీల మధ్య అవగాహన కుదరకపోవడమే కారణం అంటూ ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ మనం సాక్షి పేపర్లో చూసినాం. ఇక ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ చూసాం. ఇక 2 రాష్ట్రాల ఎన్నికల నగర జమ్మూ కాశ్మీర్ హర్యానా షెడ్యూల్ విడుదల. జమ్మూ కాశ్మీర్ సెప్టెంబర్ 18 నుంచి 3 దశల్లో, హర్యానాకు అక్టోబర్ 1న 4న ఫలితాలు. మహారాష్ట్ర, జార్ఖండ్, ఢిల్లీకి తర్వాత బహుశా వారి బాస్ మహారాష్ట్ర ఎన్నికలు ఇంకా అనుమతి ఇచ్చి ఉండకపోవచ్చు అంటూ ఆదిత్య ఠాక్రే, ఉద్ధవ్ ఠాక్రే వాళ్ళ కొడుకు ఆదిత్య ఠాక్రే కామెంట్ అనేది చేయడం జరిగింది. ఇక కార్తికేయ 2 జాతీయ చలనచిత్ర అవార్డులో దుమ్మురేపిన సౌత్ సినిమా, ఉత్తమ చిత్రంగా మలయాళ సినిమా అట్టం, కార్తికేయ 2 ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా అవార్డు. ఇక కాంతార హీరో రిషబ్ శెట్టికి ఉత్తమ నటుడు పురస్కారం, నిత్య మీనన్, మానసి పరేఖ్ సంయుక్తంగా ఉత్తమ నటి, పొన్నియిన్ సెల్వన్ 2 చిత్రానికి 4 పురస్కారాలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ ఇక చూస్తున్నాం. ఇక పెట్టుబడుల సాధనకు ప్రతి ఒక్క టాస్క్ ఫోర్స్ చైర్మన్ గా చంద్రబాబు, కో చైర్మన్ గా టాటా గ్రూప్ అధినేత చంద్రశేఖరన్, దేశ ప్రముఖ పారిశ్రామికవేత్తలకు చోటు, ఆయా రంగాల నిపుణులు కూడా. అమరావతిలో సెంటర్ ఫర్ గ్లోబల్ లీడర్షిప్, విశాఖలో టీసీఎస్ డెవలప్మెంట్ సెంటర్, ఇక రాష్ట్రంలో ఎయిర్ ఇండియా విస్తరణ. ఇక సోలార్, టెలికాం, ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలు, టాటా చంద్రశేఖర్ సీఎం చర్చలు. ఇక సెప్టెంబర్ 15 లేలాండ్ పునఃప్రారంభం. అమరావతిలో లా యూనివర్సిటీ, ఇందులో అంతర్జాతీయ ఆర్బిట్రేషన్ సెంటర్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక సీఎం చంద్రబాబు కలిసిన టాటా గ్రూప్ చైర్మన్ చంద్రశేఖర్. ఇక పోలవరానికి త్వరగా నిధులు ఉండి ఆలస్యమైతే మరో సీజన్ కొల్పం ఢిల్లీలో జలశక్తి మంత్రికి చంద్రబాబు వినతి. ఇక క్యాంటీన్లు కోలాహలం, పేదల కూలీలు కార్మికులు కళ్ళలో తిరిగొచ్చిన తృప్తి. ఇక 99 అన్న క్యాంటీన్లు ప్రారంభం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక అందరూ అలా కొన్నారు, నేను అలానే కొన్నా, అగ్రిగోల్డ్ భూములపై నిజం ఒప్పుకోనున్న జోగి. ఇక ముందు తెలియని తర్వాత కొన్నామని సుస్థత పేపర్ ప్రకటన ఇచ్చిన జారీ కొనుక్కున్నట్టు వెల్లడి. ఇక ఇంకా ఎంతమంది అక్రమంగా కొన్నారో టీడీపీ నేత బాబు ఇంటిపై దాడి చేసిన మంగళగిరి రూరల్ పోలీసుల ముందు హాజరు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూసినాం. ఇక మధుసూదన రెడ్డిపై సస్పెన్షన్ వేటు, ఇప్పటికే సైబర్నెట్ ఎండీగా తొలగింపు. జగన్ అండతో నాడు సైబర్నెట్ ఇష్టరాజ్యంగా వైసీపీ కార్యకర్తలు భారీగా కొలువులు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక తొలి అడుగు సక్సెస్ విజయవంతంగా స్టాప్ లాక్ బ్లాక్ అమెరికా ప్రకటించిన ఇంజనీర్లు భగీరథ యత్నం. వరద ఒత్తిడిని తట్టుకుని సాగిన ప్రయాణం, కీలక విజయంలో ప్రాజెక్టు వద్ద సంబరాలు, నేడు మిగిలిన బ్లాక్ అమర్చే అవకాశం అంటూ ఒక స్టాప్ లాక్ ఎలిమెంట్ ను గ్రూప్ పెట్టిన కిందికి దింపుతున్న దృశ్యం అన్నట్టు ఒక హెడ్లైన్ చూస్తున్నాం. ఇక అటవిక రాతలు, ఐఏఎస్ ఐపీఎస్ అవమాన మాట, 2 నెలలుగా పోస్టింగ్ ఇవ్వలేదంటూ ఏడుపు. ఇక 5 ఏళ్లలో జగన్ చేసిన నిర్వాహకం ఏమిటి, చెప్పింది వినకుంటే శంకరగిరి మాన్యాలే అంటూ సిఎస్ ఉన్న ఎల్విని ఏం చేశారు? 15 మంది ఐఏఎస్ ఐపీఎస్ నెలల పాటు వెయిటింగ్. సీనియర్ ఐపీఎస్ ఏసీబీపై 5 ఏళ్లు కక్ష సాధింపే. సాయి ప్రసాద్ 8 నెలల్లో నో పోస్టింగ్. జగన్ సేవలో అంతరించిన పలువురు అధికారులు, వారిపై కూటమి సర్కారు ఆచితూచి నిర్ణయం. ఈ లోపే జగన్ రోత పత్రిక పేడబొబ్బలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూసినాం. ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూసినాం. So thanks for watching RM News. So please subscribe my channel, like and comment. Thank you so much.